హలో అండి, ఒక మంచి అరేబియా కథను చెప్పుకుందాం. ఇరాక్ దేశంలోని కెరవాన్ అనే రాజ్యంలోని సుల్తాన్ వృద్ధాప్యంతో మరణించాడు. అతడి కొడుకు సుల్తాన్ అయ్యాడు. అయితే యువకుడైన సుల్తాన్ తన తెలివితేటల గురించి తాను గొప్పగా చెప్పుకునేవాడు. నేను ఏ పని చేసినా బాగా ఆలోచించి చేస్తాను అని చెప్పుకుంటూ ఉండేవాడు. అతడి చుట్టూ ఉన్నవాళ్ళు అతడి మెప్పును పొందడానికి, ప్రభు మీరు చాలా తెలివైనవారు అని పొగుడుతూ ఉండేవారు. అయితే సుల్తాన్ ఆస్థానంలో ఉండే వృద్ధ మంత్రి మాత్రం సుల్తాన్తో ఎప్పుడూ, ప్రభు ఏ పని తొందరపడి చెయ్యకూడదు, బాగా ఆలోచించి చెయ్యాలి అని హెచ్చరిస్తూ ఉండేవాడు. ఈ వృద్ధ మంత్రి తనను ఎప్పుడు ఎందుకు ఇలా హెచ్చరిస్తుంటాడో సుల్తాన్కి అర్థమయ్యేది కాదు. సుల్తాన్ ఒక డేగను అతి గారాబంగా పెంచుకునేవాడు. అది చాలా తెలివైనది. ఎప్పుడు సుల్తాన్తో పాటే ఉండేది. ముఖ్యంగా సుల్తాన్ వేటకని వెళ్ళినప్పుడు అతనితో పాటు వెళ్ళి ఆకాశంలో ఎగురుతూ చుట్టుపక్కల పరిసరాలను పరిశీలించేది. ఏ వైపున మృగాలు వస్తున్నాయో తెలియచేసేది. దగ్గర్లో ఏదైనా ప్రమాదం ఉంటే సుల్తాన్ను హెచ్చరించేది. ఇలా ఉండగా ఒకసారి సుల్తాన్ తన పరివారంతో పాటు వేటకు వెళతాడు. అక్కడ అడవిలో వాళ్లకు ఒక అందమైన జింక కనిపిస్తుంది. వెంటనే అందరూ ఒక్కసారిగా దానిని చుట్టుముడతారు. సుల్తాన్ పరివారంతో, ఈ జింకను తప్పకుండా పట్టుకుని తీరాలి. ఒకవేళ అది పారిపోతే ఎవరి వైపు నుంచి పారిపోయిందో వాళ్ళ ప్రాణాలు దక్కవు, జాగ్రత్త అని హెచ్చరిస్తాడు. వీళ్ల మధ్యలో చిక్కుకున్న జింక కాసేపు అలాగే చూస్తూ నిలబడి వేగంగా సుల్తాన్ తల మీదుగా అటువైపుకి దూకి ఒక్క క్షణంలో అడవిలోనికి పారిపోతుంది. సుల్తాన్కు ఎక్కడలేని కోపం వస్తుంది. ఆ జింకను చంపి తీరుతాను అంటూ గుర్రాన్ని అదిలించి దాని వెనకే వెంబడించాడు. అయితే అది అడవి ప్రాంతం అవటం వల్ల పొదల నుండి చెట్ల నుండి జింక సులభంగా తప్పించుకుని పారిపోతోంది. గుర్రం అంత సులభంగా దానిని అనుసరించలేకపోయింది. ఆకాశంలో ఎగురుతున్న డేగ మాత్రం జింకను వెంబడిస్తోంది. గుర్రం కాస్త వెనకబడ్డా కూడా డేగ సహాయంతో సుల్తాన్ జింక వెళ్లిన వైపే వెళ్లి దానిని వెంబడించాడు. చాలా దూరం వెళ్లిన తరువాత అడవి చివరికి చేరుకున్నారు. అక్కడ జింకకు పారిపోవడానికి పెద్దగా అవకాశం దొరకకపోవడంతో సుల్తాన్ జింకను గురిచూసి బాణంతో కొట్టాడు. బాణం దెబ్బకు జింక విలవిలమంటూ తన్నుకుని నేలకు ఒరిగింది. ఎలాగైతేనేం అనుకున్నట్టు జింకను పడగొట్టాను అని సంతోషంతో పక్కనే ఉన్న బండ మీద కూర్చుంటాడు సుల్తాన్. బాగా అలసిపోయి ఉండడం వల్ల అతడికి దాహం వేస్తూ ఉంటుంది. ఆ బండను ఆనుకుని ఉన్న చిన్న గుట్ట మీద డేగ కూర్చుంటుంది. దాహంతో ఉన్న సుల్తాన్ నీళ్ల కోసం చుట్టూ చూస్తున్నాడు. ఇంతలో అతడికి లోతుగా ఉన్న ఒక పెద్ద ఆకు, అందులో నీళ్లు కనిపించింది. రాళ్ల గుట్ట మీద ఒక పొద నుంచి నీటి బొట్లు ఒక్కొక్కటిగా ఆ ఆకులో పడుతున్నాయి.
ఆ కొద్దిపాటి నీళ్లతో అతడి దాహం తీరదు. కనీసం గొంతైనా తడుపుకుందామని సుల్తాన్ ఆ ఆకులోని నీళ్లు కింద పడకుండా జాగ్రత్తగా కొమ్మలో నుంచి వేరు చేసి నోటి దగ్గరకు తీసుకెళ్లాడు. వెంటనే గుట్టపైన ఉన్న డేగ వేగంగా వచ్చి అతడి చేతిలో ఉన్న ఆకును కాళ్లతో తన్ని దూరంగా విసిరేసింది. తరువాత తాను వెళ్లి గుట్ట మీద కూర్చుంది. నీ దాహం తీర్చుకోవటానికి ఇదే నా మార్గం అని డేగను తిడుతూ సుల్తాన్ ఇంకొక ఆకు తీసుకుని పైనుండి పడుతున్న నీటి బొట్లను జాగ్రత్తగా పట్టుకున్నాడు. అయితే ఈసారి కూడా డేగ వచ్చి దానిని తన్ని నేలపాలు చేసింది. దాహంతో ఉన్న సుల్తాన్కు ఎక్కడలేని కోపం వచ్చింది. అతడు డేగను రమ్మని సైగ చేశాడు. డేగ తన వద్దకు రాగానే కత్తి తీసి దాని తలను నరికేస్తాడు. ఈ నీటితో దాహం తీరదని ఆ నీళ్లు ఎక్కడ్నుంచి వస్తున్నాయో అక్కడికి వెళ్ళి దాహం తీర్చుకుందామని గుట్ట మీదకు ఎక్కుతాడు. గుట్ట మీద ఒక పెద్ద పాము పడుకొని ఉంటుంది. దాని నోటి నుంచి విషం కారుతోంది. ఆ విషమే బొట్లు బొట్లుగా ఆ ఆకు మీద పడుతోంది. దానిని తాగి ఉంటే సుల్తాన్ అప్పుడే చనిపోయి ఉండేవాడు. తనను రక్షించడం కోసమే డేగ అడ్డుపడిందని గ్రహించిన సుల్తాన్ దుఃఖంలో మునిగిపోయాడు. అటువైపు పక్కనే ఒక సెలయేరు కనిపించినా నీళ్లు తాగకుండా కిందకు దిగివచ్చి చచ్చిపడి ఉన్న డేగను తీసుకుని తన ఒడిలో పెట్టుకుని ఆప్యాయంగా నిమురుతూ స్పృహ కోల్పోతాడు. సుల్తాన్ వెంట వస్తున్న నౌకర్లు చాలాసేపటికి అక్కడికి వచ్చి చేరుకుంటారు. సుల్తాన్ను లేపి అతడి దాహం తీర్చి జరిగింది తెలుసుకుంటారు. జరిగిపోయిన దాని గురించి విచారించవద్దని సుల్తాన్ను ఓదారుస్తారు. అయినా సుల్తాన్ దుఃఖం ఆగలేదు. అప్పుడు సుల్తాన్కు వృద్ధమంత్రి గుర్తుకు వచ్చాడు. ఏ పని తొందరపడి చెయ్యవద్దని వృద్ధమంత్రి పదే పదే తనను ఎందుకు హెచ్చరించేవాడో అప్పుడు సుల్తాన్కి అర్థమయ్యింది. ఏ పని ఆలోచించకుండా తొందరపడి చెయ్యకూడదు అని తెలిపే ఒక మంచి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.